Hello everyone, welcome back to Eluru Pilla Vlogs. ఈ వీడియో అయితే చాలా డేస్ నుంచి పెట్టాలి పెట్టాలి అనుకుంటున్నాను. డేస్ కూడా కాదు, మంత్స్ నుంచే. ఎందుకంటే ఈ వీడియో వచ్చి చాలా మంత్స్ అయితే అయింది. కాకపోతే అసలు ఎప్పుడు చేద్దామన్నా కూడా అవ్వలేదు అనమాట. ఫైనల్ గా ఈ రోజు అయితే వీడియో అప్లోడ్ చేయడానికి అయితే కుదిరింది. సో ఫుల్ గా అయితే చూసేయండి. ఫుల్ గా చూస్తే ఈ ప్లేస్ ఎక్కడ, ఏంటి, ఇంత తక్కువ అమౌంట్ కి ఇంత బాగా యానివర్సరీ సెలబ్రేట్ చేసుకోవచ్చా అని అనిపిస్తుంది. వీడియో విషయానికి వస్తే మాకు బాగా తెలిసిన ఫోటోగ్రాఫర్ చేత అయితే మేము ఇలా వీడియో ఎడిటింగ్ అయితే చేయించుకున్నాము. మా ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా సరే మాకు ఇలా హైలైట్ వీడియో కావాలని అని చెప్పేసి అంటే మేము అడిగిన దానికన్నా కూడా the best అయితే చేస్తాడనమాట ఎప్పుడు కూడా. మాకైతే ఈ వీడియో చాలా నచ్చింది. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుంది అని చెప్పేసి. ఇంక ప్రైజెస్ విషయానికి వస్తే రీజనబుల్ ప్రైజెస్ లో అయితే మీకు ఖచ్చితంగా షూట్ అయితే చేస్తారనమాట. ఇంకా అడ్రస్ విషయానికి వస్తే ఆర్ఆర్ పేట జాకీ షోరూమ్ పక్కన వెంకటేశ్వర ఫోటో స్టూడియో అనమాట. సో ఈ వీడియో ఫుల్ గా చూసి మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. ఈ వీడియోకి సాంగ్స్ అయితే చాలా బాగా హైలైట్ చేశారు. కాకపోతే యూట్యూబ్ లో కాపీరైట్ ఇష్యూస్ ఉండడం వల్ల నేనైతే సాంగ్స్ ప్లే చేయట్లేదు, అందుకే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. కొన్ని కొన్ని ప్లేసెస్ లో అయితే నేను మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను. సో వీడియో మొత్తం ఫుల్ గా అయితే చూసేయండి. ఇంకా నాకైతే యానివర్సరీ టైంలో మేకప్ అయితే వేయించుకోవాలి అనిపించింది. నేను నా మ్యారేజ్ కూడా అసలు మేకప్ వేసుకోలేదన్నమాట. శారీ డ్రేపింగ్ అవన్నీ కూడా నార్మల్ గా ఇంట్లో వాళ్ళే, మా ఫ్రెండ్స్ వాళ్ళు అలా చేసేసారు. సో నాకైతే యానివర్సరీ టైంలో మేకప్ అయితే వేసుకోవాలి అనిపించింది అనమాట. అందుకే నేనైతే లైట్ మేకప్ అయితే వేయించుకున్నాను. సో నేనైతే బ్యూటీ పార్లర్ వెళ్ళి అప్పుడు మేకప్ అయితే చేయించుకున్నాను చాలా లైట్ గా. సో అందుకే నా ఫేస్ మీద ఉన్న పింపుల్స్ అవన్నీ కూడా కనిపిస్తున్నాయి. కాకపోతే ఐలైనర్, మస్కరా ఇవి వేసేటప్పుడు అయితే మనమే ఇంట్లోనే బాగా చేసుకుంటాం అనిపించింది నాకు. మొత్తం నాతో పాటు వచ్చిన మా ఫ్రెండ్స్, మా చెల్లి వాళ్ళందరూ వచ్చారనమాట. వాళ్ళందరూ కూడా అన్నారు, నేను లైట్ గానే చేయమన్నాను కాబట్టి అలా చేశారేమో అనుకున్నాను. తర్వాత అయితే సింపుల్ హెయిర్ స్టైల్ అయితే వేశారనమాట. నేను నార్మల్ గానే వేయమన్నాను, స్ట్రైట్నర్ తో హీట్ పెట్టి అసలు ఇంకేమీ చేయలేదు. నేనే హీట్ అవన్నీ పెట్టద్దు అని చెప్పేసి చెప్పాను అనమాట. ఫ్రంట్ అయితే నార్మల్ గా రోల్ చేసి బ్యాండ్ పెట్టి ట్విస్ట్ చేశారు. సో చాలా బాగుంది, సింపుల్ గా కూడా చాలా నీట్ గా వచ్చింది. నాకైతే చాలా నచ్చింది. అండ్ ఫ్రంట్ అయితే నాకు వైట్ ఫ్లవర్స్ పెట్టారు, నాకు అవి అసలు నచ్చలేదు అనమాట. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత అయితే నేను అవి తీసేసాను. ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. కెమెరాలో చూడండి నా లుక్ ఎంత బాగుందో కదా. హెయిర్ కూడా చాలా బాగుంది ఆ రోజు. ఇంకా అడ్రస్ విషయానికి వస్తే ఈ kitty party hall GV mall దగ్గర LIC office road లో అయితే ఉంటుంది. ఇది మెయిన్ గా పార్టీస్ కి, ఫోటోషూట్స్ కి అయితే చాలా బాగుంటుంది. మేము ఫస్ట్ టైం విజిట్ చేసినప్పుడు అయితే ఒక బర్త్డే ఫంక్షన్ కి వెళ్ళాము. మాకు అప్పుడు చాలా నచ్చింది. చూసి అప్పుడు అనుకున్నాం అనమాట ఇలా యానివర్సరీ సెలబ్రేట్ చేసుకోవాలని. అనుకున్నట్టుగానే ఆ టైం కి అలా సెలబ్రేట్ చేసుకున్నాము. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా బుకింగ్ విషయానికి వస్తే మనం 1 మంత్ ముందే బుక్ చేసుకుంటే చాలా బెటర్. మేము వెళ్ళే టైంకే ఆ మంత్ లో అయితే ఒక 3-4 డేస్ అయితే బుకింగ్ అయిపోయాయి. ఎందుకంటే చాలా మంది మంత్స్ ముందు నుంచే ముహూర్తాలు అవి పెట్టుకుంటూ ఉంటారు కదా. సో చాలా మంది అయితే ముందుగానే బుక్ చేసుకుంటున్నారు. మీకు అవైలబుల్ గా దొరకాలి అనుకుంటే మీరైతే 1 మంత్ ముందే బుక్ చేసుకోవడం బెటర్. ఇది మెయిన్ గా ఏలూరులో, ఆ విషయం చెప్పలేదు నేను ఇందాక. మనం ఆ హాల్ కి వెళ్ళగానే అక్కడైతే అసిస్టెంట్ మేనేజర్ అయితే మనకు కనిపిస్తారు. ఆయనే అన్ని చూసుకుంటారు. ఆయనకి మనం చెప్పగానే వాళ్ళైతే ఈ రోజున మనం బుక్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తారనమాట. ఈ డేట్స్ ఖాళీగా ఉన్నాయి అని చెప్పేసి మనం దానికి అడ్వాన్స్ గా కొంచెం అమౌంట్ అయితే ఇచ్చి మనం అయితే బుక్ చేసుకుంటాము. ఆ తర్వాత వాళ్ళు చెప్తారనమాట, మీరు బుక్ చేసుకున్న టైంకి ఒక 3 డేస్ ముందు కాల్ అయితే చేస్తాము కన్ఫర్మ్ చేసుకోవడానికి అని చెప్పేసి అంటారు. లేదు అనుకుంటే మనమైనా సరే వాళ్ళని వెళ్ళి కలవచ్చు, ఇలా బుక్ చేసుకున్నాం కదా, ఇలా కన్ఫర్మ్ చేసుకుంటున్నాం అని చెప్పేసి, మన ఇష్టం. లేదు అంటే వాళ్ళు కాల్ చేసేదాకా వెయిట్ చేయొచ్చు. నెక్స్ట్ డెకర్ విషయానికి వస్తే వాళ్ళైతే మనకు కాంప్లిమెంటరీగా డెకరేషన్ అయితే చేస్తారనమాట. మేమైతే వాళ్ళు చేస్తారు కదా అని ఊరుకున్నాము. కానీ ఒక 3 డేస్ ముందు వెళ్ళినప్పుడు చూపించమని అడిగాము అసలు ఎలా ఉంటుందని. అడిగితే అది చాలా నార్మల్ గా ఉంది. అసలు ఏంటంటే కలర్ బెలూన్స్ తో జస్ట్ డెకరేషన్ చేసేసారు. అసలు చూడడానికి అసలు బాగాలేదన్నమాట. అది దేనికి సంబంధించిన ఫంక్షన్ అని కూడా చెప్పలేకపోతున్నాం, అలా ఉంది. సో మేమే ఇంకా వాళ్ళని అడిగామన్నమాట, మాకు ఇలా డెకరేషన్ కావాలి, ఇది వద్దు అని చెప్పేసి. వాళ్ళైతే కొన్ని డెకరేషన్స్ అవి చూపించారు. తెలిసిందే కదా, ఇంకా మనం సెలెక్ట్ చేసుకోవడమే అమౌంట్ కింద అని చెప్పేసి. ఇదైతే 5000 లో అయితే ఇంతలా చేశారనమాట. చాలా బెటర్ గానే చేశారనిపించింది మాకైతే, చాలా బాగుంది. మేము అనుకోలేదు 5000 ఇంత బాగా చేస్తారని. చూపించారు, చూపించినట్టుగా వస్తుంది అని అనుకోలేదన్నమాట. కానీ చాలా బాగుంది. మేము అడిగిన దానికన్నా కూడా ఇంకా ఎక్కువే చేశారు. ఇంకా అక్కడే మినీ థియేటర్ కూడా ఉంటుంది అనమాట. ఫ్లోర్ అది కూడా బాగుంది. మొత్తం మీద మనకు అది ఒక మినీ థియేటర్ లాగా అయితే ఉంటుంది. అదైతే ఇందులో అంత క్లారిటీగా వీడియోలో అయితే కనిపించలేదు, కానీ ఫైనల్ గా అయితే ఆ ప్లేస్ అయితే అదనమాట. ఇలా ఈ హాల్ బుక్ చేసుకోవడానికి అయితే మనకి 3 అవర్స్ కి 10,000 అయితే అవుతుంది. అది ప్లస్ ఇలా డెకరేషన్ కి ఒక 5,000 ఇచ్చాము, మొత్తం 15,000. లాస్ట్ లో క్లీనింగ్ కి మన అమౌంట్ ఇవ్వాల్సి ఉంటుంది. అది ఎంత ఇవ్వాలి అనేది మన ఇష్టం అనమాట. ఫ్రెండ్స్, మెయిన్ గా ఇంకొక విషయం ఏంటంటే ఈ హాల్ బుక్ చేసుకునేటప్పుడు మనకి ఇంతమందిని మాత్రమే పిలుచుకోవాలి అని కూడా ఉంటుంది. అంతకన్నా ఎక్కువ మందిని పిలుచుకుంటే మనం ఖచ్చితంగా మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ అయితే ఇవ్వాలన్నమాట. 40 మెంబర్స్ వరకు మనం ఇన్వైట్ చేసుకోవచ్చు రిలేటివ్స్ వాళ్ళని. మాదైతే సేమ్ అంతే, 40 మెంబర్స్ అయితే వచ్చారు. మేము అనుకోకుండా అంతమంది అయ్యారు. అక్కడ కూడా వాళ్ళు లెక్క ప్రకారంగా అదే చెప్పారనమాట. సో మాకు బాగా సెట్ అయింది. మొత్తం హాల్ అది కూడా చాలా నిండిపోయారు. అందరూ కూడా భలే సెలబ్రేట్ చేసుకున్నాము. చూస్తున్నారు కదా విజువల్స్ అవి ఎంత బాగున్నాయో.
నాలో నయ్యల్లరే ఎవరే ఎవరే కుదురే.
చిన్నగా డాన్స్ అయితే వేసాము. ఈ డాన్స్ అయితే మేము ముందుగానే ప్రిపేర్ అయ్యాము, ఇలా వేయాలి అని చెప్పేసి. యానివర్సరీలో ఇద్దరం ప్రాక్టీస్ అయితే చేసామన్నమాట. వీడియో కోసం అయితే 2 టైమ్స్ అయితే చేయమన్నారు. విజువల్స్ అవి కరెక్ట్ గా తీసుకోవడం కోసం 2 టైమ్స్ అయితే చేసాము. చాలా బాగా వచ్చింది. చూసారు కదా ఎంత బాగుందో.
ఫ్రెండ్స్, నేను కిట్టి పార్టీ హాల్కి సంబంధించినవన్నీ చెప్పానని అనుకుంటున్నాను. ఒకవేళ ఏదైనా మిస్ చేసి ఉంటే, మీకు ఇంకా ఏమైనా దాని గురించి తెలుసుకోవాలని అనుకుంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. అలానే ఈ వీడియో ఎలా ఉంది, మీకు ఎలా అనిపించిందో కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching and support me. Bye bye.